వాళ్ళు 6,000 ఇస్తే మన 14,000 రూపాయలు 3 ఇన్స్టాల్మెంట్స్లో మీ అకౌంట్లో వేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదవుతానే thallikivandhanam జూన్లో మనకు పరీక్షలు మళ్ళా కాలేజీలు పెడతారు, అన్ని స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. నిన్నే మీరు చూశారు, ఏదైతే dsc, మెగా dsc 5 సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఒక టీచర్ని నియమించలేదు. ఇప్పుడుండే టీచర్ అందరిని కూడా నేనే నియమించాను అనేక సమయాల్లో. మళ్ళీ 17,000 మందికి dsc పెట్టి స్కూళ్ళు ఓపెన్ చేసే లోపల వాళ్ళని అపాయింట్ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సమయంలో మీ పిల్లలు స్కూలుకు పోయే లోపల ఆ పిల్లలందరికీ thallikivandhanam కింద 15,000 రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్స్టాల్మెంట్ ఎట్లా చేయాలి అన్నీ ఆలోచిస్తున్నా, అది కూడా ఇస్తా. నేను చూశాను, పోలీస్ అయితే ముగ్గురు పిల్లలు, ముగ్గురికి 3 15,000 ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఈరోజు ఇంకొక సమస్య కూడా ఉంది, జనాభా తగ్గిపోతా ఉంది. జనాభా తగ్గిపోవాలంటే జనాభాని పెంచడానికి కూడా మనం కొన్ని ప్రోత్సాహాలు ఇవ్వాలి. ఒకప్పుడు నేనే ఆలోచించాను, ఒకప్పుడు నేను ఆలోచించి జనాభా పెరిగిపోతుందని ఫ్యామిలీ ప్లానింగ్ పెట్టాను. అప్పుడు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే ఆ రోజు వాళ్ళు పంచాయతీల్లో పోటీ చేయడానికి అర్హత లేదని పెట్టాను. ఇప్పుడు ఇంకొక చట్టం తేవాలనుకుంటున్నా, తీసేశాను. కానీ ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే వాళ్ళు పోటీకి అర్హత లేదని కొత్త చట్టం తేవాలని ఆలోచిస్తున్నా. అంటే మార్పులు చూడండి, ఎందుకంటే జనాభా రోజు రోజుకు తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇదే జరిగితే కడాన మనకు మనుషులు కూడా కనపడరు, గ్రామాలు కూడా ఉండవు. అందుకనే ఇది కూడా చేస్తున్నాం. అందుకే నేను పోలీసులు చూసి కూడా ఆనందపడ్డాను. ముగ్గురు పిల్లలున్నారు, 10, 9, 8 తరగతి చదువుతున్నారు. అందరూ కూడా తన ఆదర్శంగా తీసుకుని కనీసం ఇద్దరు తక్కువ కాకుండా ప్రతి ఒక్క భార్య భర్త పిల్లల్ని కనే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. వాళ్ళని చదివించే బాధ్యత భవిష్యత్తులో పైకి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఎందుకంటే జనాభా అనేది చాలా ముఖ్యం. కొన్ని దేశాలు జనాభా లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు, పడుతున్నారు. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు టెక్నాలజీ వచ్చింది, అనేక మార్పులు వస్తున్నాయి. ఇక్కడుండే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, సముద్రం ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతం పేదరికంలో ఉండడానికి వీల్లేదు. సముద్రాన్ని ఉపయోగించుకోగలిగితే ఆ సముద్రం ద్వారా సంపద సృష్టించడం పెద్ద కష్టం కాదు. ఈ విషయం మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు భావనపాడు, ఒకప్పుడు నేను అక్కడ పోర్టు కట్టాలనుకున్నాం. అది కట్టుంటే ఇప్పటికే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి అయ్యేది. దాన్ని మార్చారు, మూలపేటకు తీసుకొచ్చారు. 5 సంవత్సరాలు లేట్ అయిపోయింది. నేను మళ్ళీ దీన్ని భావనపాడుకు తీసుకుపోతే సబబుగా ఉండదు, ముందు ఇది పూర్తి చేయాలి, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని రాబోయే ఒక సంవత్సరం లోపల ఈ మూలపేట పోర్టు కూడా పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు మీరు చూస్తే అనకాపల్లిలో 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఒక స్టీల్ ప్లాంట్ వస్తూ ఉంది. దగ్గర దగ్గర 40,000 30,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక టౌన్షిప్పే డెవలప్ అవుతుంది, ఒక పోర్టు కూడా రాబోతుంది. దానికి కారణం మనకు సముద్ర తీరం ఉండడమే అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే రామాయంపట్నం నేను ఆ రోజు ఫౌండేషన్ ఇచ్చి ప్రారంభిస్తే దాన్ని కూడా పూర్తి చేయలేదు, దాన్ని పూర్తి చేస్తాం. అక్కడ బీపీసీఎల్ అయితే 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. అదే మాదిరిగా అరామ్కో అని సౌత్ అరేబియా కంపెనీ జాయిన్ అయ్యారు. అంటే అక్కడ రాబోయే రోజుల్లో కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, ఆ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఇది మనకుండే అడ్వాంటేజ్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో పోర్ట్లు ఉపయోగించుకుని మన ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నాయి. ఇంకొక పక్కన సీవీడ్ అని సముద్రంలో కొంత సంపద కూడా సృష్టించవచ్చు. మీరు చేపలు పట్టుకొస్తున్నారు, ఆ చేపలే కాకుండా మనం కానీ ఇక్కడ సీవీడ్ తయారు చేసుకుంటే అక్కడే ఇలాంటి నాచులు కానీ పెంచుకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది.
మా వాళ్ళు చెప్పిన లెక్క అయితే చాలా ఉంది. కనీసం ఒక హెక్టార్కి 10 లక్షలు 20 లక్షల ఆదాయం వస్తుంది అంటున్నారు. కానీ కనీసం ఒక 10 లక్షలు కానీ రాగలిగితే దీనికంటే మించిన లాభం ఇంకోటి ఉండదు. పైలట్గా ప్రారంభిస్తున్నాం. వీలైతే ఈ ఊర్లోనే సీవీడ్ కూడా ప్రోత్సాహానికి పైలట్ ప్రాజెక్ట్ ఇక్కడి నుంచే ప్రారంభించమని నేను ఆదేశాలు ఇస్తున్నా. ఇక్కడే సొసైటీ పెట్టండి, ఇక్కడే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే దాని యొక్క ఫలితాలు చూద్దాం. ఈ ఊరు బాగుపడితే రాష్ట్రం అంతా కూడా అన్ని మత్స్యకార గ్రామాలకు దాన్ని తీసుకుపోయి ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి తద్వారా మీ ఆదాయం పెంచుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రాజెక్టులో కూడా మీరు చూస్తే కొంత పెట్టుబడి పెట్టాలి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కూడా రావాలి. అవన్నీ నేను వర్కౌట్ చేస్తాను, మీరు ముందుకు రండి. ముందు ప్రాజెక్ట్ ఇక్కడ స్టార్ట్ అయ్యి 6 నెలల్లో ఒక ప్రాజెక్టు చేసి తద్వారా అది బాగుంటే దాన్ని ఎక్స్పాండ్ చేద్దామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన కొంతమంది ఇప్పుడే మన సిఎంఎఫ్ఆర్ఐ ఐసిఏఆర్ వచ్చారు, వాళ్ళు ఇంకొక ప్రపోజల్ కూడా ఇచ్చారు. దాన్ని కూడా ఇక్కడే ప్రయోగ పెట్టటాను. ఆర్టిఫిషియల్ రీఫ్స్ అని ఇవి కడితే దగ్గర దగ్గర 35 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అయినా కూడా పెట్టండి ఇక్కడ. దీనివల్ల దగ్గర దగ్గర మీ ఆదాయం ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే చేపలు అక్కడ ఎక్కువ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంటుంది. దగ్గర దగ్గర.